జనమేజయుడి సర్పయాగం గురించి తెలుసుకుందాం. అయితే పాండవుల వంశంలో పుట్టిన పరీక్షిత్తు మహారాజు ధర్మం, సత్యం, భక్తితో రాజ్యం నడిపాడు. అయితే ఒకరోజు మహారాజు వేటకు బయలుదేరాడనమాట. ఆ దారిలో ఒక ఋషి ఆశ్రమం కనిపించింది. అయితే ఆ ఆశ్రమం శమీక మహర్షిదే. అతను లోతైన ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. అతనికి అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంది. రాజు పలుమార్లు పిలిచినా కూడా మహర్షి స్పందించలేదన్నమాట. అయితే రాజుకి చాలా కోపం వచ్చింది. అతని గర్వం అతని బుద్ధిని కమ్మేసింది. అయితే ఏం చేసిండంటే ఆ రాజు అతని పక్కనే చనిపోయి ఉన్న పామును తీసుకొని ధ్యానంలో ఉన్న మహర్షి మెడలో వేసిండు. ఈ దురాచారం తెలిసి శృంగి మహర్షి కుమారుడు తపస్సు మానేసి మండిపోయిండు. నీటిని చేతిలో తీసుకొని 7 రోజుల్లో పరీక్షిత్తు తక్షకుని చేతిలో చనిపోతాడు అని శపించాడనమాట. శమీక మహర్షిని కుమారుని మందలించాడు. కానీ శాపం ఇచ్చిన మాట తిరిగి రాలేదు. రోజులు గడుస్తున్నాయి. 7వ రోజు సమీపిస్తుంది. రాజు భగవన్నామ స్మరణలో మునిగిపోయాడు. అయితే అదే రోజు బ్రాహ్మణ రూపంలో తక్షకుడు రాజమహలంలోకి అడుగుపెట్టి చూపులో రహస్యం, రూపంలో మాయ చేసుకొని ఉన్నాడనమాట. ఒక్క క్షణంలో సర్పరూపం దాల్చి రాజుని కరిచాడు. అగ్నిలా రాజు కూలిపోయాడు. పాండవుల వంశం వణికిపోయింది. పరీక్షిత్తు మరణంతో రాజ్యమంతా దుఃఖంలో మునిగిపోయింది. జనాలు కన్నీటితో వీధులు తడిపేశారు. తండ్రి మరణం చూసిన చిన్నవాడు జనమేజయుడు తన హృదయంతో ప్రతీకార అగ్ని జ్వలింపచేశాడు. అయితే నాగులన్నీ నశించాలి అని యాగశాలలు నిర్మించమని ఆజ్ఞ ఇచ్చాడు. దేవతలే వణికేంతటి మహాయజ్ఞం సిద్ధమవుతోంది. వేద మంత్రాల గర్జనతో యాగం మొదలైంది. నాగులు ఆకాశం నుంచి పడుతూ అగ్నిలో కలిశాయి. దేవతలు భయపడ్డారు. ఇలా సాగితే నాగవంశం అంతమవుతుంది. నాగకన్య జరు, అలాగే ఋషి జరత్కారు నుండి పుట్టిన ఆస్తికుడు, మనిషి నాగం మధ్య పుట్టిన సమతా సూత్రం అన్నమాట. అయితే ఆస్తికుడు జ్ఞానం, కరుణ, ధర్మం నేర్చుకుంటూ పెద్దవాడయ్యాడు. ప్రజలందరూ ఆయనను దేవ సమానుడిగా చూశారు. సర్పయాగం జరుగుతున్న ప్రాంగణంలో ఒక దివ్యకాంతి నడుచుకుంటూ ప్రవేశించింది. అది ఆస్తిక మహర్షి. ఆ బాల ఋషి ఇలా అన్నాడు, మహారాజా, కోపం ధర్మం కాదు. నాగులు కూడా సృష్టి భాగమే. ఆ మాటలు జనమేజయుడు హృదయాన్ని తాకాయి. అతను చేతులు జోడించి యాగాన్ని ఆపేశాడు. దేవతలు ఆకాశం నుంచి పుష్పాలు కురిపించారు. అగ్నిజ్వాలల్లో శాంతి కాంతిపరుచుకుంది. జనమేజయుడు మహర్షి వైశంపాయనుని నమస్కరించి అడిగాడు, మా పూర్వజులు పాండవులు ఎవరు? వారి కథ చెప్పండి అని.
ఆ విధంగా మహాభారత కథని తిరిగి ఆ ఆశ్రమంలో చెప్పడం ప్రారంభించాడు జనమేజయుడు.